డాగ్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫ్రెండ్లీ డాగ్స్, రెండేమో non friendly dogs. Friendly dogs ఏంటంటే అవి సాధారణంగా ఎవరు పిలిచినా వెళ్ళిపోతూ ఉంటాయి, ఎవరు బిస్కెట్లు పెట్టినా తింటూ ఉంటాయి. అలా వాళ్ళు బయట వాళ్ళతో తొందరగా అవి మింగిల్ అయిపోతూ ఉంటాయి. అవి ఏంటంటే పెంచుకునే వాళ్ళు కూడా సరదాగా పెంచుకుంటారు, సెక్యూరిటీ కోసం కాదు. రెండవది నాన్ ఫ్రెండ్లీ డాగ్స్. ఈ నాన్ ఫ్రెండ్లీ డాగ్స్ ఏంటంటే సాధారణంగా ఇవి ఎవరికైతే నిజంగా సెక్యూరిటీ కావాలో, అంటే సపోజ్ వాళ్ళ హౌస్ కనుక లోన్లీగా ఉందనుకోండి, లేకుంటే ఒక అంటే 50-60 ఇయర్స్ దాటిన వృద్ధ దంపతులు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు వాటిని పెంచుకుంటారు. కారణం ఏంటంటే అవి వాళ్ళు పెడితేనే తింటాయి, వాళ్ళకి తప్పించి ఇంక ఎవరు ఏం పెట్టినా తినవు. ఇంక ఎవరు వచ్చినా సరే దగ్గర రానివ్వవు, అరిచి గోల పెట్టి అలారం చేస్తాయి. సో వాటిని నాన్ ఫ్రెండ్లీ డాగ్స్ అంటారనమాట. ఎవరైనా సరే సెక్యూరిటీ కావాల్సిన వాళ్ళు ఈ నాన్ ఫ్రెండ్లీ డాగ్స్ని పెంచుకుంటారు. అది ఈ డాగ్స్ గురించి గట్టిగా తెలియచెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నమాట. మరి సాధారణంగా ఏంటంటే అందరికీ తెలిసింది ఈ ఫ్రెండ్లీ డాగ్సే, బుచ్చి కుక్కలు ఇవి అవి ఓ తోక ఊపుకుంటూ ఎవడొస్తే వాడు వెళ్ళి వాడి ఒంటి మీద వచ్చి పోస్తూ వాడు ఏమి ఇస్తా తినేసి రేపు పొద్దున ఇంట్లో ఎవరు ఉన్నా లేకపోయినా సరే వాడి దోచిపోతున్నా సరే హ్యాపీగా అవి చూస్తూ వాడి మీద ఎక్కేసి వాడు ఇచ్చి బిస్కెట్ తినేసి వెళ్ళిపోతుంటాయి. కానీ నాన్ ఫ్రెండ్లీ డాగ్స్ డొక్క చీరేస్తాయి. ఇవి నాన్ ఫ్రెండ్లీ డాగ్స్ సెక్యూరిటీ కోసం పెంచుకుంటాయి. See you, me and Ramji.